నమస్కారం అంకుల్.
ఆ!
మీ పేరు?
నా గాదం కట్టయ్య.
ఏం చేస్తుంటారు అంకుల్?
నేను ప్రైవేట్ స్కూల్ చేసేది కానీ ఇప్పుడు బంద్ పెట్టినా, వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తున్నారు. ఎందుకు స్కూల్ ఎందుకు మానేసినారు మళ్ళా?
ఇక అప్పుడు కరోనా టైంలో కొద్దిగా బంద్ అయినా, ఇక ప్రైవేట్ స్కూల్ కదా, తక్కువ బంద్ అయినా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నారా?
వ్యవసాయం చేస్తాను. కొన్ని గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కాసు కేసీఆర్ ఇచ్చిన యాదవ్స్.
గొర్రెలు. యాదవ్సా మీరు? హ్మ్. ఎన్ని గొర్రెలు ఇచ్చిండు?
20 గొర్రెలు, ఒక పొటేలు, ఒక యూనిట్.
హ్మ్. హ్మ్.
అట్లా మాకు ఫస్ట్ యూనిట్లో 23 మందికి ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
23 మందికి ఇస్తే ఇప్పటికి ఉన్నాయి ఆ గొర్రెలు ఫస్ట్ ఇచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కాకుండా ఫస్ట్ ఇచ్చిన గొర్రెలు చాలా బాగున్నాయి, మాకు ఇష్టం వచ్చినవి తెచ్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా ఉన్నాయి ఆ గొర్రెలు.
హ్మ్.
వాటితో లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా లాభపడ్డారు, బాగున్నాయి.
హ్మ్.
ఇప్పుడు 23 మందిలో ఇద్దరు చనిపోయినారు.
హ్మ్.
21 మంది, 21 మందికి 19 మంది, 17 మందికి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
10 ఇంకా ముగ్గురు నలుగురు రావాలి కానీ ఇక తర్వాత వస్తాయి కావచ్చు.
హ్మ్. ఎట్లా అనిపిస్తుంది మళ్ళా గొర్రెలు ఇయ్యడం వల్ల?
గొర్రెలు ఇవ్వడం వల్ల లాభమే అయింది.
హ్మ్.
ఆ గొర్రెలను
అంటే పెంచుకున్న రోజులు పెంచుకొని అమ్మేయడం వల్ల లాభమా? మళ్ళీ ఎట్లా?
గొర్రెలను పెంచుకోవడం, పిల్లలు అమ్మినాం కానీ గొర్రెలు ఇచ్చినవి అట్నే ఉన్నాయి.
హ్మ్.
గొర్రెలతో లాభం అయింది. ఒక్కొక్కరు కాకుండా వాళ్ళు కాయనోళ్ళు వేరే వాళ్ళకి అప్పచెప్పి జీతం అట్లా పెట్టుకొని కూడా లాభపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గొర్రె మొత్తం మీదనైతే గొర్రెల వల్ల మాకు లాభం అయింది, నష్టం అయితే.
హ్మ్. మళ్ళీ కేసీఆర్ గారి పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది అంకుల్?
కేసీఆర్ పరిపాలన బాగానే ఉన్నది.
హ్మ్. కేసీఆర్ వచ్చినాక ఎట్లుంది?
ఎందుకంటే కేసీఆర్ వచ్చినాకనే ఈ రోడ్లు డెవలప్ అయినాయి. మా ఊరికైతే ఈ రోడ్ లేదు, మచ్చ ఊరు ఈ రోడ్డు డబల్ రోడ్ లేదు.
హ్మ్. హ్మ్.
కొమ్మాల
ఇదంతా ఇప్పటి వరకు మీ గ్రామానికి ధర్మారెడ్డి గారు ఏమేం చేసినారు అసలు?
మా ధర్మారెడ్డి ఇప్పుడు ఈ కొమ్మాల రోడ్ లేదు, కొమ్మాల రోడ్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అటు మనుగొండ నుంచి రోడ్ లేదు.
హ్మ్.
అప్పుడైతే సైకిల్ కూడా పోయి నడుచుకుంటూ పోకపోయేది.
హ్మ్.
ఆ రోడ్ ఒకటి అయిపోయింది.
హ్మ్.
ఈ లక్ష్మీపురం అయితే ఇబ్బంది ఉండే, అది డబల్ రోడ్ వేసిండు.
హ్మ్.
ఇప్పుడు లక్ష్మీపురం నుంచి నల్లవెల్లి బస్సు నడుస్తుంది.
హ్మ్.
మాకు ఎప్పుడంటే అప్పుడు బస్సు సౌకర్యం ఉన్నది.
హ్మ్.
ధర్మారెడ్డి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అయితే బాగా అయింది.
హ్మ్. సో ఈసారి మళ్ళీ గెలిపించుకుందాం అనుకుంటున్నారా? కొత్తోళ్ళని చూసుకుందాం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ధర్మారెడ్డి గెలుస్తాడు.
హ్మ్.
ధర్మారెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు. ఎందుకంటే డెవలప్ చేసిండు ఆయన, చాలా మంచి మనిషి, ఏది ఆశించాడు, మన ఎవరమైనా కూడా రెస్పాన్స్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
అదొకటి.
స్పందన ఎట్లుంటది ఆయన దగ్గర పోయినప్పుడు?
ఆయన దగ్గరకంటే దాదాపుగా మీ ఏదో పెద్ద ఆయన దగ్గర పోయే పనులు లేకుండా ఇక్కడనే చేస్తాడు.
హ్మ్.
పోయినప్పుడు
అలాంటి సిట్యుయేషన్, అలాంటి పరిస్థితి ఇప్పటి వరకు రాలేదయితే.
రాలేదు. మేము దాదాపు ఆయన దగ్గర పోయి ఏదో అడగాలనే ఆలోచన అయితే ఇప్పటి వరకు రాలేదు.
హ్మ్. హ్మ్.
పోయినప్పుడు మాత్రం కూర్చోబెట్టి మంచిగా మాట్లాడతాం. మనతో మాట్లాడిన తర్వాతనే మిగతా విషయం.